నమస్తే, welcome to special focus. సార్వత్రిక సమరం హీటెక్కిస్తోంది. బ్యాటిల్ ఫీల్డ్లో పది కీలక అంశాలు, పది మంది కీలక నేతలు ప్రభావితం చేయబోతున్నారు. ఎవరా నేతలు, ఏంటా అంశాలు, స్పెషల్ ఫోకస్ లో చూద్దాం. సార్వత్రిక సమరం మొదలైంది. పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. షెడ్యూల్ వచ్చేసింది. లీడర్లు జనం బాట పట్టారు. అయితే ఈ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా పలు అంశాలు కీలకంగా మారనున్నాయి. అయోధ్య రామ మందిరం నుంచి వారం రోజుల క్రితం తెరపైకి వచ్చిన సిఏఏ వరకు ప్రతి అంశం ప్రభావితం చేయనుంది. ఎన్నికల్లో పార్టీల ఎత్తులేంటి, గెలుపోటములను డిసైడ్ చేసే అంశాలేంటి? Let's watch this story.
మూడు నెలల పాటు సార్వత్రిక సమరం. ఢిల్లీ గద్దె మీద కూర్చునేది ఎవరు? గెలుపోటములను డిసైడ్ చేసే అంశాలేంటి? ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పార్టీలన్నీ ప్రచారంపై ఫోకస్ చేశాయి. దేశవ్యాప్తంగా పది కీలక అంశాలు ఈ ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయి. ఇండియా కూటమి రాణించాలన్నా, బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలన్నా ఆ పది అంశాల చుట్టే దేశ రాజకీయం తిరగనుంది. చాన్నాళ్లుగా ఆ అంశాలు ప్రచారంలో ఉన్నా ఎన్నికల్లో మాత్రం అధికార విపక్షాలకు ఎజెండా కానున్నాయి. రామమందిరం అంశం సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా మారనుంది. రెండు నెలల క్రితమే రామాలయాన్ని ప్రారంభించి ప్రజల దృష్టిని ఆకర్షించింది బీజేపీ. నార్త్ టు సౌత్ వరకు రామమందిరం ఎఫెక్ట్ ఉంటుందని కమలనాథులు భావిస్తున్నారు. వాస్తవానికి బీజేపీ ప్రతి ఎలక్షన్ అప్పుడు తమ మేనిఫెస్టోలో రామమందిర నిర్మాణం అంశాలన్నీ ప్రస్తావిస్తుంది. గత సార్వత్రిక ఎన్నికల సమయంలోనే ఈ టర్మ్లో రామమందిరాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చింది. అందుకు తగ్గట్లుగా ఎప్పటినుంచో సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసును పరిష్కరించి నిర్మాణం చేపట్టిన మూడేళ్లలోనే పూర్తి చేసింది మోదీ సర్కార్. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా తమకు కలిసి వస్తుందని భావిస్తోంది బీజేపీ. రామమందిరమే కాదు, సీఏఏ, జ్ఞానవాపి మసీదులో హిందూ పూజలకు అనుమతి, జమ్మూ కశ్మీర్ ప్రత్యేక హోదా రద్దు ఇవన్నీ కీలకంగా మారనున్నాయి. సీఏఏ అంశం దేశవ్యాప్తంగా ఇంపాక్ట్ చూపించనుంది. పశ్చిమ బెంగాల్, కేరళ వంటి రాష్ట్రాలు సీఏఏను అమలు చేయబోమని చెప్తున్నాయి. ఆ రాష్ట్రాల్లో సీఏఏనే కీలక అంశంగా మారే అవకాశం ఉంది. జమ్మూ కశ్మీర్ ప్రత్యేక హోదా రద్దు దేశవ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఒకే దేశం, ఒకే జెండా, ఒకే రాజ్యాంగం అనే నినాదంతో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి కశ్మీరును దేశంలో భాగం చేసింది మోదీ సర్కార్.
పొత్తుల ఎత్తులు కూడా ఈ ఎన్నికల్లో కీ రోల్ ప్లే చేయనున్నాయి. గతంలో ఎన్డీఏకు దూరమైన పార్టీలను తిరిగి కూటమిలో చేర్చుకున్నారు ప్రధాని మోదీ. రెండు వేల నాలుగులో పాస్వాన్తో పాటు పలు పార్టీలను దూరం చేసుకుని బీజేపీ తగిన మూల్యం చెల్లించుకుంది. దాంతో పదేళ్ల పాటు అధికారానికి దూరమైంది. ప్రధాని మోదీ ఈ తప్పును సరిదిద్దుకుంటున్నారు. వరుసగా మూడోసారి నాలుగు వందల సీట్లతో అధికారంలోకి రావాలని భావిస్తోన్న మోదీ ఎన్డీఏ కూటమి దూరమైన పార్టీలను ఒక్కొక్కటిగా తిరిగి దగ్గరికి చేర్చుకుంటున్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ నుంచి ఏపీలో టీడీపీ అధినేత చంద్రబాబు వరకు అందరినీ దగ్గరికి చేర్చుకుంటున్నారు. నితీష్ ను బయటకు తెచ్చి ఇండియా కూటమిని వీక్ చేయడంలో మోదీ సక్సెస్ అయ్యారు. ఇక ఏపీలో టీడీపీ జనసేన పొత్తుతో సీన్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కర్ణాటకలో జేడీఎస్తో కలిసి ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయబోతోంది బీజేపీ. బీజేడీతో చర్చలు ఇంకా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. యూపీలోనూ చిన్నా చితకా పార్టీలతో పొత్తు కుదిరింది. అటు మహారాష్ట్రలో బీజేపీ ఆధ్వర్యంలోని కూటమి పవర్లో ఉంది. ఈ పొత్తులు కూడా ఎన్నికల ఫలితాలను డిసైడ్ చేయనున్నాయి. కాంగ్రెస్ కూడా కలిసి వచ్చిన పార్టీలతో ముందుకు పోతుంది. తమిళనాడులోని డీఎంకే, బీహార్లో ఆర్జేడీ, శరద్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీ, ఢిల్లీ, పంజాబ్లో ఆప్ వామపక్షాలను కలుపుకుని ముందుకెళ్తోంది. ఆయా రాష్ట్రాల్లో ఇండియా కూటమి ప్రభావం చూపే అవకాశం ఉంది. కొన్ని రాష్ట్రాల్లో కూటమి కీలక నేతల గెలుపోటములను డిసైడ్ చేసే అవకాశం కనిపిస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థ గతానికి ఇప్పటికీ ఎలా ఉంది? మోదీ పదేళ్ల కాలంలో జీడీపీ వృద్ధి రేటు ఎంత అనేది కూడా ఎడ్యుకేటెడ్ సెక్టార్లో ప్రభావం చూపనుంది. స్టాక్ మార్కెట్, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీల సెక్టార్లలో ఉన్నవారి ఓట్ బ్యాంకును జీడీపీ వృద్ధి రేటు, ఆర్థిక వృద్ధి లాంటి అంశాలను ప్రభావం చేయొచ్చు. ప్రస్తుతం ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల సామాన్యులపై తీవ్ర ఎఫెక్ట్ చూపిస్తుంది. నిత్యావసరాలు, గ్యాస్, పెట్రోల్, డీజిల్ రేట్లు అపోజిషన్ పార్టీలకు ప్రధాన అస్త్రంగా మారాయి. అయితే పెట్రోల్, డీజిల్ రేట్లు పెంచడంతో పాటు ఒకటి రెండు సార్లు ధరలను తగ్గించింది కేంద్రం. నిత్యావసరాల విషయానికి వస్తే ఆహార ఎగుమతులను నిషేధించింది కేంద్రం. అదే సమయంలో ఎనభై కోట్ల పేదలకు ఏడాది పాటు ఉచిత బియ్యం పంపిణీ చేసింది మోదీ సర్కార్. ఇది బీజేపీకి అనుకూల ప్రచారాంశంగా చెప్పుకోవచ్చు. ఇక ఎప్పటి నుంచో నానుతూ వస్తోన్న సీఏఏ అంశాన్ని సరిగ్గా ఎన్నికల షెడ్యూలుకు ముందే మరోసారి తెరపైకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. సీఏఏ నిబంధనలను నోటిఫై చేసి మరోసారి చర్చకు దారితీసింది. పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు తమ రాష్ట్రాల్లో సీఏఏను అమలు చేయబోమని చెప్తున్నాయి. అయితే సీఏఏ ప్రభావం హిందూ సెంటిమెంటును పెంచడానికే ఎన్నికలకు ముందు తెరపైకి తెచ్చారని అభిప్రాయపడుతున్నారు నిపుణులు. ఇండియా కూటమి కూడా ముస్లిం మైనారిటీలు ఉన్న రాష్ట్రాల్లో సీఏఏ అంశాన్ని తమకు పాజిటివ్గా వాడుకునేందుకు ప్రయత్నిస్తోంది.
వరల్డ్ వైడ్ గా భారత్ పలుకుబడి, కీలక అంశాల్లో భారతదేశం పాత్ర వంటి అంశాలు కూడా సార్వత్రిక ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మోదీ ప్రభుత్వం తెలివైన, శక్తివంతమైన దౌత్యం. పాకిస్తాన్, చైనా వంటి దేశాలతో ఢీ అంటే ఢీ అని మోదీ సర్కార్ ఇస్తున్న కౌంటర్ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా చైనా, పాకిస్తాన్ విషయంలో భారత్ ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు. ఇదే విషయాన్ని గతానికి ఇప్పటికీ పోలుస్తూ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తోంది బీజేపీ.
మోదీ సర్కార్ను కలవరపెడుతున్న ప్రధాన ఇష్యూ నిరుద్యోగం. గత ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయలేదన్నది విపక్షాల ప్రధాన ఆరోపణ. ఇక ప్రతిపక్ష నేతలపై జరుగుతున్న ఈడీ, సిబిఐ కేసులు కూడా కీలకం కానున్నాయి. పలు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల నేతలపై కేసుల అంశం ఆయా రాష్ట్రాల్లో ప్రభావం చూపనుంది.
మోదీ హయాంలో నిరుద్యోగం పెరిగిందంటున్న విపక్షాలు, గతంలో కంటే ఎక్కువ ఉద్యోగాలే ఇచ్చామంటున్న కేంద్రం. ఈడీ, సిబిఐ కేసులతో విపక్షాలను నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపణలు. నిరుద్యోగ అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకున్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. భారత్ న్యాయ యాత్రలో పూర్తిగా ఉద్యోగాలు, రిజర్వేషన్లపైనే కాన్సంట్రేట్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించకపోగా ప్రైవేట్ సెక్టార్ను మోదీ ప్రభుత్వం ఆగం చేసిందని, ప్రపంచ దేశాల్లో నిరుద్యోగం విషయంలో భారత్ టాప్లో ఉందని గళమెత్తుతున్నాయి విపక్షాలు. అయితే అధికార పార్టీ వర్షన్ మరోలా ఉంది. రైల్వే, డిఫెన్స్, నావీ, బ్యాంకింగ్, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగిందని చెప్తోంది బీజేపీ. స్వయం ఉపాధి అవకాశాలను పెంచేందుకు రాయితీలు, ప్రోత్సాహకాలు ఇస్తున్నట్లు చెప్పుకొస్తోంది. ఎవరి వర్షన్ ఎలా ఉన్నా ఈ సార్వత్రిక ఎన్నికల్లో సౌత్లో సంక్షేమ పథకాలు, నార్త్లో సెంటిమెంట్ పాలిటిక్స్ పార్టీల గెలుపోటములను నిర్ణయించే కీ ఫ్యాక్టర్స్ గా మారనున్నాయని అంచనా వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రాంతీయ పార్టీల ప్రభావం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఉచితాలు గేమ్ చేంజర్స్ కానుండడంతో కాంగ్రెస్ అదే ఫార్ములాతో ముందుకెళ్లాలని భావిస్తోంది. మరోవైపు మోదీ మాత్రం మీ భవిష్యత్తుకు నాది గ్యారెంటీ అంటున్నారు. ఆ ఒక్క నినాదంతోనే కాంగ్రెస్తో పాటు ప్రాంతీయ పార్టీలను ఢీకొంటున్నారు ప్రధాని. సంక్షేమం అవసరమే కావచ్చు, కానీ దేశవ్యాప్తంగా గెలుపోటములను ఉచితాలే ప్రభావితం చేయవని అంటున్నారు పొలిటికల్ ఎనలిస్టులు.
ఇక స్థిరమైన ప్రభుత్వ పాలన అందించడంలో మోదీ ప్రభుత్వం సక్సెస్ అయింది. కరోనా లాంటి పాండమిక్ టైంలో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేసే అవకాశం దొరికింది. యూపీఏ హయాంలో సంకీర్ణ ప్రభుత్వంలోని పార్టీల హవా నడిచేది. బలమైన ప్రభుత్వం ఉండడం వల్లే అంతర్జాతీయ అంశాలను డీల్ చేసే విషయంలో కానీ, పొరుగు దేశాలతో గొడవ విషయంలో కానీ స్పష్టమైన వైఖరితో ముందుకు పోగలిగింది మోదీ సర్కార్. ఇప్పుడు మరోసారి అదే అంశాన్ని తెరపైకి తెస్తుంది. బలమైన ప్రభుత్వం, పటిష్టమైన భారత్ అని ప్రజల ముందుకు తీసుకెళ్తుంది. అంతర్గత రాజకీయ గొడవలుంటే అభివృద్ధి కుంటుపడుతుందని, మోదీ గ్యారంటీకి ఓటేస్తే భవిష్యత్తు బాగుంటుందని భరోసా ఇస్తుంది బీజేపీ. ఇదే అంశాన్ని తమకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటోంది ఇండియా కూటమి. ఇన్నాళ్లు మోదీ చేసిందేమీ లేదని, పదేళ్ల కాలంలో విపక్ష ప్రభుత్వాలను కూల్చడం తప్ప దేశ అభివృద్ధికి ఉపయోగపడే నిర్ణయాలేమీ తీసుకోలేదని అంటున్నాయి అపోజిషన్ పార్టీలు. ఈడీ, సిబిఐ కేసులు విపక్షాలు ప్రధాన ఎజెండాగా తీసుకుంటున్నాయి. ప్రతిపక్ష పార్టీలున్న చోట మోదీని ప్రశ్నించే నాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు అనేది ఇండియా కూటమి ఆరోపణ. జార్ఖండ్లో హేమంత్ సోరెన్, మహారాష్ట్రలో సంజయ్ రౌత్, ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్తో పాటు ఆప్ నేతలను ప్రజల్లో తక్కువ చేసి చూపేందుకు బీజేపీ దర్యాప్తు సంస్థలను వాడుకుంటుందని ఆరోపిస్తున్నాయి. అయితే అవినీతి లేకుండా చేయడమే మోదీ ప్రధాన ఎజెండా అని బీజేపీ చెప్పుకొస్తోంది. తప్పు చేసినోళ్లు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే అంటున్నారు కమలనాథులు. అయితే బీజేపీలో చేరిన నేతలపై చర్యలేవి అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఈడీ, సిబిఐ రైడ్స్ అంశాన్ని కూడా ఇండియా కూటమి ప్రధాన అస్త్రంగా వాడుకునే అవకాశం ఉంది. పది అంశాలే కాకుండా చాలా అంశాలు ఎన్నికల్లో కీలకంగా మారనున్నాయి. ఆయా రాష్ట్రాల్లో ఉన్న స్థానిక పరిస్థితులు, ఇతరత్ర అంశాలు ఓటర్లను ప్రభావితం చేయనున్నాయి. ప్రాంతీయ పార్టీల నేతలు పటిష్టంగా ఉన్న చోట్ల ఒకలా, బీజేపీ ప్రభావం రాష్ట్రాల్లో మరోలా రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. ఓవరాల్గా ఈ ఎన్నికలకు మోదీ ఫేస్గా ఎదుర్కోవడానికి బీజేపీ రెడీ అయింది. ఇండియా కూటమి మాత్రం ప్రధాని క్యాండిడేట్పై స్పష్టత లేకుండానే మోదీ ప్రభుత్వ వైఫల్యాలు, విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అధికారంలోకి రావాలనుకుంటోంది.
ఎలక్షన్ దంగల్ ఉత్కంఠ రేపుతోంది. బ్యాటిల్ ఫీల్డ్లో పార్టీలతో పాటు వ్యక్తులు కూడా కీలకం కానున్నారు. నేతలుగా వ్యూహాలను రచించి వాక్చాతుర్యంతో పార్టీలను గెలుపు తీరాలకు తీసుకువెళ్లనున్నారు. బీజేపీ తరపున ప్రధాని మోదీతో పాటు ప్రతిపక్షాల్లో రాహుల్ నుంచి దీదీ వరకు ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఎన్నికల్లో ఈ నేతల ప్రభావం ఎంత? Let's watch the special focus.
రాజకీయాలంటేనే గెలుపే ప్రధాన లక్ష్యం. అది లీడర్కైనా పార్టీకైనా. లీడర్ లేకుండా పార్టీ ఉండదు, పార్టీ లేకుండా లీడర్గా ఎదగడం కూడా కష్టం. అలా పార్టీలతో పాటు నేతలు కూడా ఎన్నికల సంగ్రామంలో చాలా కీలకం. తెర వెనుక వ్యూహాలకైనా, అద్భుతమైన మాట తీరుతో ప్రజలను ఆకట్టుకునేందుకైనా లీడర్లే ముఖ్యం. లోక్సభ ఎన్నికల నగారా మోగడంతో మోదీతో పాటు ప్రతిపక్ష నేతల ప్రచార తీరుపై ప్రజల దృష్టి ఏర్పడింది. నరేంద్ర మోదీ ప్రధాని అయినప్పటి నుంచి దేశ రాజకీయాలు మొత్తం ఆయన చుట్టే తిరుగుతున్నాయి. అది బీజేపీ అయినా విపక్ష నేతలైనా మోదీ ప్రస్తావన లేకుండా ప్రసంగాన్ని పూర్తి చేయడం లేదు. అభివృద్ధి, మేడ్ ఇన్ ఇండియా, హిందుత్వ ఎజెండాతో ప్రజలకు దగ్గరయ్యారు మోదీ. పదేళ్ల కాలంలో చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకుని ఢిల్లీ నుంచి గల్లీ వరకు తనదైన ముద్ర వేశారు ప్రధాని నరేంద్ర మోదీ. కాంగ్రెస్ గ్యారెంటీలకు కౌంటర్గా మోదీకి గ్యారెంటీ నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. మూడోసారి అధికారం చేపడితే భారత్ను మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని చెబుతూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను నిలిపేందుకు అవసరమైన కార్యాచరణను ప్రజలకు వివరిస్తున్నారు. చేసిన అభివృద్ధి, భవిష్యత్ అంచనాలను వివరిస్తూ యువత, మధ్యతరగతి వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మోదీ. తన ప్రసంగంలో జాతీయ భావంపై ప్రస్తావిస్తూ ప్రజలను ఆలోచింపచేస్తున్నారు. తనకు దేశ భవిష్యత్తే ముఖ్యమని, ప్రతిపక్ష పార్టీలైతే తమ కుటుంబాల గురించే ఆలోచిస్తాయనే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు మోదీ. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు గుర్తుగా ఈ ఎన్నికల్లో త్రీ సెవెంటీ సీట్లు ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు మోదీ. ప్రపంచ వేదికల్లో పెరిగిన భారత్ బలాన్ని ఓటర్లకు వివరిస్తున్నారు. మూడోసారి ప్రధాని పదవి చేపట్టి జవహర్లాల్ నెహ్రూ పేరుతో ఉన్న రికార్డును సమం చేయాలని భావిస్తున్నారు మోదీ. ఇక బీజేపీ నేతలు అభినవ సర్దార్ పటేల్గా పిలుచుకునే అమిత్ షా పార్టీలో, కేంద్ర ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్నారు. మోదీ తర్వాత బీజేపీ క్యాడర్తో పాటు ప్రజలు ఎక్కువగా అభిమానించే నేతల్లో ఆయన ఒకరు. ఎన్నికల వ్యూహరచనలో అమిత్ షాకు చాణక్యుడిగా పేరు. వ్యూహాత్మక అడుగులు వేయడంతో పాటు ప్రతిపక్షాలపై పదునైన విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకుంటున్నారు అమిత్ షా. ఉత్తరాది రాష్ట్రాలలో హిందూ అంశాన్ని బలంగా తీసుకెళ్తున్నారు. ప్రతి సభలో రామమందిర నిర్మాణం అంశాన్ని ప్రస్తావిస్తున్నారు అమిత్ షా.
యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీ. గెలుపైనా ఓటమైనా ప్రజల్లోనే ఉండే ప్రయత్నం చేస్తున్నారు. గాంధీ వారసులు తప్ప కాంగ్రెస్లో ఎవ్వరూ అధ్యక్షుడు కాలేరన్న విమర్శలను తిప్పికొట్టారు. సీనియర్ లీడర్ దళితుడైన మల్లికార్జున ఖర్గేను పార్టీ ప్రెసిడెంట్ చేసి తన మార్పు చూయించారు రాహుల్. పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు పదేళ్లుగా కష్టపడుతున్నారు. భారత్ జోడో యాత్ర చేసిన రాహుల్ వివిధ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎత్తిచూపే ప్రయత్నం చేశారు. అయినా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. జోడో యాత్ర సాగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఏకంగా అధికారాన్ని కోల్పోగా గుజరాత్లో మాత్రం ఓడిపోయింది కాంగ్రెస్. రాహుల్ పాదయాత్ర చేసిన కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లలో మాత్రం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. లోక్సభ ఎన్నికలకు ముందు రెండో విడత భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టి పూర్తి చేశారు రాహుల్. కుల గణన, విద్వేష మార్కెట్లో ప్రేమ దుకాణాలు తెరుస్తామంటూ కొత్త నినాదాలను ఎత్తుకున్నారు. కుల గణన చేసి రిజర్వేషన్లపై ఉన్న పరిమితిని ఎత్తివేస్తామని హామీ ఇస్తూ యువతతో పాటు పలు వర్గాల ఓట్లు పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. రైతులను దృష్టిలో పెట్టుకుని కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని చెప్తున్నారు. ప్రజలను మత ప్రాతిపదికన బీజేపీ విడదీస్తోందని విమర్శిస్తూ మైనారిటీల ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిరుద్యోగుల ఓట్లే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్తున్నారు రాహుల్. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మల్లికార్జున ఖర్గే నాయకత్వంలో నడుస్తోంది. ఆయన సారథ్యంలోనే లోక్సభ ఎన్నికలను ఎదుర్కోబోతోంది. బలహీనంగా ఉన్న పార్టీని ఎక్కువ స్థానాల్లో గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు ఖర్గే. బీజేపీని అధికార పీఠం నుంచి గద్దె దించేందుకు కమలం పార్టీని వ్యతిరేకిస్తున్న పార్టీలతో కలిసి వెళ్లేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. బీజేపీ హయాంలో ద్రవ్యోల్బణం, నిరుద్యోగం పతాక స్థాయికి చేరాయని చెప్పి మధ్యతరగతి యువత ఓట్లు పొందేందుకు ప్రయత్నిస్తున్నారు కాంగ్రెస్ ప్రెసిడెంట్.
మోదీ, రాహులే కాదు, ప్రాంతీయ పార్టీల నేతలు కూడా తగ్గటం లేదు. పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉండి బీజేపీని ఢీకొడుతున్నారు. కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ను కూడా విభేదిస్తూ సింగిల్గా మోదీని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రశ్నించే గొంతుకలుగా ఒక వర్గం ప్రజలను ఆకట్టుకుంటున్నారు. మోదీని దించేందుకు కాంగ్రెస్తో కూడా జతకట్టారు మరికొందరు లీడర్లు.
బెంగాల్లో తొడగొడుతున్న దీదీ, యూపీలో అలుపెరగని పోరు చేస్తున్న అఖిలేష్, పార్టీ చీలినా ధైర్యంగా నిలబడ్డ శరద్ పవార్, కాంగ్రెస్తో కలిసి బీజేపీని ఢీ కొడుతున్న స్టాలిన్.
తిరుగులేని నేతగా ఉన్న ప్రధాని మోదీని ఎదురిస్తూ తమకంటూ ప్రత్యేక పేరు తెచ్చుకుంటున్నారు పలువురు నేతలు. మోదీ ప్రధాని అయినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ విధానాలపై పోరాడుతూ వస్తున్నారు అపోజిషన్ లీడర్లు. ప్రధాని నరేంద్ర మోదీ బలమైన బీజేపీని ఢీకొంటూ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు మమతా బెనర్జీ. బీజేపీని ఎదుర్కొనేందుకు ఇండియా కూటమిలో చేరిన మమత సీట్ల పంపకాల్లో కాంగ్రెస్తో పొత్తు కుదరక నలభై రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. బెంగాల్లో బలపడుతోన్న బీజేపీని ధీటుగా ఎదుర్కొనేందుకు ధరల పెరుగుదల, నిరుద్యోగం వంటి అంశాలపై ప్రచారం చేస్తున్నారు. అయితే సందేశ్ ఖాళీ వ్యవహారం ఆమెకు తలనొప్పిగా మారింది. సందేశ్ ఖాళీ ఇష్యూను బీజేపీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంతో షాజహాన్ షేక్ను పార్టీ నుంచి బహిష్కరించింది. శారదా కుంభకోణం, టీచర్ల నియామకాల్లో అవినీతి వంటి అంశాలు ఆమెను వెంటాడుతున్నాయి. జాతీయ స్థాయిలో ప్రతిపక్షాలు కూటమి కట్టడం వెనుక కీలక పాత్ర పోషించారు జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్. అయితే కరెక్ట్గా లోక్సభ ఎన్నికల ముందు ఇండియా కూటమికి హ్యాండ్ ఇచ్చి ఎన్డీఏ కూటమిలో చేరారు. దీంతో నలభై లోక్సభ స్థానాలున్న బీహార్లో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. మహారాష్ట్ర రాజకీయాలలో సీనియర్ నేతగా ఎన్సీపీని జాతీయ పార్టీగా మార్చిన శరద్ పవార్ ఈసారి లోక్సభ ఎన్నికల్లో బలమైన నేతగా ఉన్నారు. ఎన్డీఏ కూటమికి మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ నుంచి గట్టి పోటీ ఎదురుకానుంది. మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్, శివసేన, ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఎన్సీపీ శరద్ పవార్ పార్టీలు ఉన్నాయి. అయితే అజిత్ పవార్ కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి ఎన్డీఏలో చేరడంతో శరద్ పవార్ బలగం తగ్గిపోయింది. ఎన్సీపీ పార్టీ పేరు, గుర్తును కేంద్ర ఎన్నికల సంఘం అజిత్ పవార్ వర్గానికే కేటాయించింది. ఇప్పుడు శరద్ పవార్ కొత్త గుర్తును, పేరును ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు శ్రమిస్తున్నారు. డీఎంకే అధినేత తమిళనాడు సీఎం స్టాలిన్ ఇండియా కూటమిలో ఉన్న మరో బలమైన నేత. ముప్పై తొమ్మిది స్థానాలున్న తమిళనాడులో రెండు వేల పంతొమ్మిదిలో డీఎంకే కాంగ్రెస్ కూటమి ముప్పై ఎనిమిది స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి కూడా అదే జోరును కొనసాగించాలని స్టాలిన్ పట్టుదలగా ఉన్నారు. అయితే సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు, డీఎంకే క్యాబినెట్ మంత్రులపై అవినీతి ఆరోపణలు, తమిళనాడులో బీజేపీ ఎదుగుదల ఆ రాష్ట్రంలో ఇండియా కూటమికి ఇబ్బందికరంగా మారాయి.
A P C M Y S Jagan అటు ఎన్డీఏకు ఇటు ఇండియా కూటమికి దూరంగా ఉన్నారు. సింగిల్గా ఎన్నికలను ఎదుర్కొనేందుకు రెడీ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు సాధించి ప్రభంజనం సృష్టించిన జగన్ ఈసారి బీజేపీ, టీడీపీ, జనసేన నుంచి గట్టి పోటీని ఎదుర్కొంటున్నారు. అయినా తగ్గకుండా తానిచ్చిన సంక్షేమ పథకాలనే నమ్ముకుని నూట డెబ్బై ఐదు సీట్లే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు జగన్. లాలూ ప్రసాద్ యాదవ్ వారసుడిగా రాజకీయాల్లో అడుగుపెట్టిన తేజస్వి యాదవ్ కూడా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు వేల ఇరవైలో తేజస్వి యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికలకు వెళ్లిన ఆర్జేడీ డెబ్బై ఐదు స్థానాలను గెలుచుకుని ప్రతిపక్ష పార్టీగా నిలిచింది. నితీష్ కుమార్ ఆర్జేడీ కాంగ్రెస్తో చేతులు కలపడంతో కూటమి అధికారంలోకి వచ్చింది. అప్పుడు నితీష్ క్యాబినెట్లో తేజస్వి యాదవ్ డిప్యూటీ సీఎంగా పనిచేశారు. కూటమి నుంచి నితీష్ కుమార్ తప్పుకోవడంతో తేజస్వి యాదవ్ మళ్లీ ప్రతిపక్ష నాయకుడిగా మారారు. ప్రజలతో మంచి సంబంధాలున్న తేజస్వి ఈ ఎన్నికల్లో మెజారిటీ లోక్సభ స్థానాలను గెలుచుకోవాలని కసిగా ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ కేజ్రీవాల్ బీజేపీకి కంట్లో నలుసులా తయారయ్యారు. ఢిల్లీలో వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ బీజేపీకి సవాల్గా మారారు. ఢిల్లీ, పంజాబ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ఆప్ను జాతీయ పార్టీగా మార్చి వివిధ రాష్ట్రాల్లో విస్తరించారు. ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి ముందుకు వెళ్తున్నారు. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాటు పలు కేసుల్లో ఈడీ నోటీసులు, కేబినెట్ మంత్రులు, ఆప్ నేతలపై ఆరోపణలు కేజ్రీవాల్కు ఇబ్బందికరంగా మారాయి. ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ పలు లోక్సభ స్థానాల్లో గెలుపోటములను డిసైడ్ చేస్తారు. యూపీ, బీహార్, మహారాష్ట్రలో ముస్లింలు ఎక్కువగా ఉన్న చోట్ల ఆయన ఓట్లను చీల్చే అవకాశం ఉంది. సీఏఏను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఓవైసీ ఆ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. కొందరిది అధికార పక్షమైతే మరికొందరిది ప్రతిపక్షం. ప్రశ్నించే గొంతులుగా అపోజిషన్ లీడర్లు ప్రజల్లోకి వెళ్తుంటే అభివృద్ధి పేరుతో అధికారంలో ఉన్న నేతలు ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.